ముంబై దాడుల సూత్రధారి తహవూర్ రాణాను భారత్కు రప్పించే ప్రయత్నాల్లో కీలక ముందడుగు పడినట్టు తెలుస్తోంది. ఈ మేరకు త్వరలోనే అతన్ని భారత్కు అప్పగించేందుకు అమెరికా సిద్ధమైనట్లు ఓ ప్రముఖ అంతర్జాతీయ మీడియా సంస్థ వెల్లడించింది. ఈ ఏడాది ఆగస్టులో అమెరికాలోని న్యాయస్థానం అతన్ని నేరగాళ్ల ఒప్పందం కింద భారత్కు అప్పగించే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. తహవూర్కు వ్యతిరేకంగా తగినన్ని సాక్ష్యాలను భారత్ సమర్పించడంతో యుఎస్ న్యాయస్థానం తహవూర్ రాణా ముంబై దాడుల్లో భాగస్వామి కావచ్చనే అభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలిసింది. 26/11 దాడుల కుట్రకు మాస్టర్ మైండ్గా భావిస్తున్న డేవిడ్ కోల్మన్ హెడ్లీ ముంబైలో రెక్కీ చేస్తున్నప్పుడు అతడికి రాణా సహకరించినట్లు పోలీసుల విచారణలో తేలింది. దాడులకు అవసరమైన బ్లూ ప్రింట్ తయారీలో రాణా హస్తం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ కుట్రకు సంబంధించి రాణా, హెడ్లీపై కేసులు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో రాణాపై ఇప్పటికే దాదాపు 405 పేజీల ఛార్జ్షీట్ను ముంబై పోలీసులు దాఖలు చేశారు. ముంబై దాడులు జరిగిన ఏడాదికి షికాగో FBI అధికారులు రాణాను అదుపులోకి తీసుకున్నారు.